అప్పుడే. ఏ ఒప్పుకోడు, సమానం అంటే ఒప్పుకోడు.
కాదు, మనకి ఇప్పుడు భార్గవ్ తప్పేమి కాదు, మన అతని మంచితనం అది,
ఆ!
అర్థమైందా?
నిజం స్వామి.
అతను మం అప్పుడు ఎక్కువ మంది హిందువులు అతని లాంటి వాళ్ళే, అందరూ మనోళ్ళే కదా, అందరూ మంచోళ్ళే కదా అని.
ఆ! అవును స్వామి. అందరూ మనోళ్ళే స్వామి.
అసలు మన మంచితనం మన పాలిటి శాపం అయిపోయింది.
అవును స్వామి. మనం మంచితనంగా ఉండడమే మన పెద్ద శాపం. ఇంకోటేందంటే మనం మనం హిందువులే మనకు సపోర్ట్ చేయరు స్వామి.
ఎందుకు చేయరు అంటే హిందువుల్లో చాలామందికి చరిత్ర తెలియకపోవడము, శాస్త్రం తెలియకపోవడం పెద్ద ప్రమాదం.
ఆ! ఆ! అదే స్వామి. మొన్న పహల్గామ్‌లో అటాక్ జరిగి ఇక్కడ ఎవరైనా ఒ ఒక్కరైనా క్యాండిల్ వెలిగిస్తారేమో చూస్తే స్వామి, ఇక్కడ నేనున్న ప్రదేశంలో ఒక్కరు కాకుండా ఒక్కరన్నా బయటికి రాలేదు స్వామి. అది పెద్ద బాధ అయింది స్వామి నాకైతే.
నీకు అర్థం కావట్లే.
ఎప్పుడు ఇంకా ఇప్పుడు ఆ!
నిన్న మేము తిరుపతిలో ర్యాలీ చేస్తే వంద మంది కూడా రాలే.
ఆ! ఆ! అదే స్వామి చెప్తున్నా. మన ఏం రోగం వచ్చిందో నాకు అదే అర్థం కావట్లేదు స్వామి.
అంటే ఏం కాదు నాన్న, నీకు అర్థం కాలే, ఇల్లు మాది కాదు కదా అంటుకున్నది
ఇంకా హిందువులు ఇంకా భ్రమలోనే బతుకుతున్నారు స్వామి అందరూ. ఆ! ఆ! మన ఇల్లు అంటుకునేంత వరకు మనకు తెలీదు స్వామి.
నా, అప్పుడు పారిపోవడానికి ఛాన్స్ ఉండదు.
ఆ! ఆ! అప్పుడు ఆ! అప్పుడు ఇంకేముంటది స్వామి? అప్పుడు మారడానికి ఛాన్స్ ఉండదు. అప్పుడు కోపాలు, ఉక్రోషాలొస్తాయి మనకొచ్చినట్టు. మనం శాంతంగా ఇప్పుడు చెప్తే వినట్లేదు ఎవరు.
అందుకని అందుకని మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఎడ్యుకేట్ చేయాలి.
నేను
భవిష్యత్తు హిందువులకి ప్రమాదకరంగా ఉంది.
ఆ!
మనం అన్ని మతాలు సమానం అనే వాడి మీదే దృష్టి పెట్టి మనం ఇప్పుడు ముస్లిం
స్వామి మా ఫ్రెండ్ కూడా ఒకసారి ఒకసారి మీరు ఒకసారి చెప్పండి స్వామి క్లారిటీ. ఎందుకంటే నేను చ- నాకు ఒకసారి ఒక్కోసారి పక్కన ఉన్న వాళ్ళకి చెప్తే మనం చెప్పేదానికి గురువులు చెప్పేదానికి తేడా ఉంటది కదా స్వామి. మీరు ఒకసారి మాట్లాడండి స్వామి.
అన్ని మతాలు సమానం అని అనుకునే అనే ప్రతి హిందువు ప్రమాదకరమే.
అవును స్వామి.
ఎందుకంటే వాడి ఇంటి దొంగ. వీడి వీడు వెళ్ళి వాడిచ్చిన హలీం తింటాడు కానీ, వాడు పెట్టిన మాంసం బిర్యానీ వీడు తింటాడు కానీ, వీడు పెట్టే మాంసం వాడు తింటాడా?
ఆ! ఆ! తిన్నారు స్వామి.
వీడు పెట్టే మా మరి అప్పుడు సమానం ఎక్కడుంది? మనం మసీదులో హోమం చేద్దాం, చర్చిలో భజన చేద్దాం, అవుతుందా?
చేయించుకోరు స్వామి. మన ఇంట్లోకి వచ్చి దర్గా పూజలు చేస్తారు స్వామి, కానీ చేయించుకుంటారు మనోళ్ళు.
అవుద్దా? అవుద్దా? కాబట్టి అన్ని మతాల సమానం అనేవాడు నపుంసకుడు.
స్వామి ఇక్కడ ఒక బర్రున్నాడు స్వామి, వాడు డైరెక్ట్ ఇక్కడ ఏం చేస్తారు తెలుసా స్వామి?
చెప్పు. ఓకే.
మీకు దెయ్యాలు వదిలిస్తాము, మీకు పట్టిన ఏ, మా శనంతా వదిలిస్తామని చెప్తే ఆ, అదే స్వామి.
అరే వాడే పెద్ద దెయ్యమయ్యా, వాడే పెద్ద దెయ్యం. నేను అందుకని చరిత్ర చెప్పండి.
ఆ
ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం జీవించింది, మరణించింది ఒక సంత్ సేవాలాల్ అని చెప్పండి, ఒక హతిరామ్ బావాజీ అని చెప్పండి, ఓ రాణా ప్రతాప్, ఓ శివాజీ.
స్వామి స్వామి మా ఫ్రెండ్ కూడా మీ ఫ్యానే స్వామి, ఒకసారి మాట్లాడండి స్వామి.
మీ- నేను చూస్తున్నా స్వామి, స్పీచ్ అంతా చూస్తున్నా నేను.
నాయన
మీ స్పీచ్ చూస్తుంటాను స్వామి. మీరు మా- మామూలుగా ఇంటర్వ్యూ ఇచ్చినట్టుగా చూస్తుంటాను నేను.
కాబట్టి మన దేశాన్ని కాపాడుకుందాం, మన ధర్మాన్ని కాపాడుకుందాం, మన సంస్కృతిని కాపాడుకుందాం.
అవును సార్.
అన్ని మతాల సమానం అనే లుచ్చాగాల నుంచి మన ధర్మాన్ని, దేశాన్ని కాపాడుకుందాం.
అవును. అవును సార్.
ఈ దేశాన్ని దాదాపు వెయ్యి సంవత్సరాల పాటు ముస్లింలు, క్రైస్తవులు పాలి పాలించలేదు, పీడించారు.
అవును. ఆ, అవును సార్. అవును సార్.
ఇంకా మనల్ని పీడించడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు.
అవును సార్.
కాబట్టి మనకిప్పుడు మూడు ప్రమాదాలు, రెండు ఎడారి మతాలు, ఓ సెక్యులర్ కుక్క.
అవును. ఆ, సెక్యులర్.
కాబట్టి don't be secular.
ఆ, సెక్యులర్ కుక్క అంటే నేను పెడతా కదా, secular కుక్కలు మాత్రం చాలా నేను.
Secular means you are important. Okay నాన్న, వేరే ఫోన్ వస్తుంది నాన్న, ఉంటాను నాన్న.
Okay sir. ఆ.
జై.